Hi friends, welcome to my channel KrishnaTrendyVlogs. Today video వచ్చేసి kalamkari సారీస్ అండి. ఇవి లేటెస్ట్ ట్రెండింగ్ సారీస్, kalamkari sarees. Sari వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి రాణి pink border. Sari colour combination అయితే చాలా బాగుంది. బార్డర్ కూడా ఇట్లా కంచి బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా kalamkari డిజైన్ ఉంటుందండి. ఈ శారీ క్లాత్ అయితే చాలా బాగుందండి, చాలా ఫాలింగ్ ఐటము. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పింక్ ఉంటుంది, బ్లౌజ్ కూడా పింక్ ఉంటుందండి. పింక్ మీద బుటీస్ వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ కూడా ఉందండి. ఇవైతే చాలా బాగున్నాయండి శారీస్. ఇప్పుడు kalamkari సారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ అండి. టెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి క్రీము గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలరు. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అండి. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది, kalamkari డిజైను. కింద వచ్చేసి కంచి బార్డర్, పెద్ద బిగ్ బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా kalamkari డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, రెడ్. ఈ శారీస్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపట్టు కలర్ అండి. ఇది కూడా నెక్స్ట్ వేరే డిజ్ డిజైన్ వేరు ఉంటుందండి. శారీ అంతా లైన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. ఇది ఈ శారీస్కి వచ్చేసి బార్డర్ కూడా కంచి బార్డర్ అండి. చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటుంది. ఫాలింగ్ ఐటమ్ అండి. శారీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. వచ్చేసి బ్రాండెడ్ శారీస్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ వచ్చేసి డిజైనర్ పీసులు అండి. ఇది కూడా జార్జెట్ అండి, స్కాలప్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి డిజైనర్ పీస్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా బంచెస్ ఉంటుందండి. బంచెస్ కూడా ఇట్లా బీడ్స్ వర్క్ ఉందండి. బార్డర్ కూడా ఇట్లా scallop border. Sari all over అంతా బూటీస్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. జూమ్ చేసి బ్లౌజ్ కూడా చిన్న బూటీస్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇది కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఇవి వచ్చేసి డిజైనర్ పీసులే అండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి twelve fifty free shipping. Sari ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి డాన్సింగ్ డాల్స్. ఇదొక జార్జెట్ క్లాత్ అండి. ఇది కూడా థీమ్ వచ్చేసి డాన్సింగ్ డాల్స్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, రామా గ్రీన్ కలరు. బార్డర్ వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ చెమ్కీ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. జార్జెట్ క్లాత్ డిజిటల్ ప్రింట్ అండి. శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. ఇది అసలు లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. ఇవన్నీ డిజైనర్ పీసులు, సింగిల్ పీసులు అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ శారీస్ అండి, టుడే స్పెషల్. ఇది వచ్చేసి మ్యాష్మెలో జార్జెట్ అండి. బ్లాక్కి రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇదైతే క్లాత్ కూడా మ్యాష్మెలో జార్జెట్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. బ్లాక్కి రెడ్ కంచి బార్డర్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా క్రీపర్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్కి కూడా చిన్న బుటీస్ వస్తుంది, బార్డర్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి క్లాత్ మ్యాష్మెలో జార్జెట్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి. ఇది కూడా శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసి ఇట్లా లైన్స్ డిజైన్ అండి. ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఫాలింగ్ ఐటము, క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలరు సెల్ఫ్ లైన్స్ వస్తుందండి. ఇప్పుడు సీక్వెన్స్ లైన్ అనేది బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఆల్ శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా బూటీస్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. చిన్న బూటీస్ వస్తాయి. శారీ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా సెల్ఫ్ లైన్స్ వస్తాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. Seven fifty free shipping. Next వచ్చేసి బ్లాక్లోనే ఫుల్ జార్జెట్ అండి. చాలా బాగుంది. శారీ క్రషింగ్ కూడా వస్తుందండి. ఇప్పుడు లేటెస్ట్ క్లాత్ అండి ఇది. శారీ అయితే చాలా బాగుంది క్లాత్, కానీ సెల్ఫ్ లైన్స్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీస్ వచ్చాయండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బ్లాక్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి రేర్ కలర్ కాంబినేషను. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి టూ శారీసే ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిజైన్ అనేది కొంచెం మార్పు ఉంటుందండి, రెండు సేమే. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు అండి. క్లాత్ అయితే ఫుల్ జార్జెట్ అండి, ప్యూరు క్లాత్ అయితే చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ శారీస్, బ్లాక్ శారీ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుందండి. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా సాటిన్ బార్డర్ అండి. సాటిన్ లైన్స్ వస్తుందండి. చాలా బాగుందండి. ఇది అట్లా లేటెస్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ జార్జెట్ అండి.
నెక్స్ట్ వచ్చి జార్జెట్లోనే ఇది ఒక త్రీ డీ కలర్స్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా త్రీ డీ కలర్స్ వస్తుంది, సెల్ఫ్ లైన్స్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి ఇట్లా టాజిల్స్ ఉంటాయి. ఈ త్రీ డీ కలర్స్ శారీ చాలా బాగుంటుందండి, వేర్ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది. జార్జెట్ మీద వర్క్ వస్తుందండి. బ్లౌజ్కి ఇట్లా హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఉంటుంది, బూటీస్ వస్తుందండి ఇట్లా పైన వచ్చేసి. Sari colour combination, sari blouse అయితే చాలా బాగుందండి. ఇది జార్జెట్ మీద ఇచ్చాడండి, వర్క్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, సెవెన్ ఫిఫ్టీ అండి. Only seven fifty free shipping అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో మనం ఆఫర్ శారీస్ చూపిస్తున్నామండి. ఆఫర్ అంటే ఓల్డ్ స్టాక్ మీద కాదండి, న్యూ స్టాక్ మీద మేము ఆఫర్ ఇస్తున్నాను. ఈ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా కలంకారీ డిజైను. న్యూ శారీస్ మీద ఆఫర్ ఇస్తున్నానండి. ఈ శారీ ప్రైస్ వచ్చి ఆషాడం ఆఫరు ఓన్లీ ఫైవ్ హండ్రెడేనండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి ఇవి. జార్జెట్ మీద సాటిన్ బార్డర్ వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇట్లా సాటిన్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా సెల్ఫ్ లైన్స్ ఉంటుందండి, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. పళ్ళుకు కూడా పెద్ద పీకాక్ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ లైన్స్ వస్తుందండి. శారీ కలర్స్ అయితే ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అండి, కొత్తది. ఆషాడం ఆఫర్ అని ఈ శారీస్ని ఆఫర్లో ఇస్తున్నామండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడేనండి. ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్కై స్కై బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి స్నఫ్ కలర్ అండి. శారీ ఎవరికైనా కలర్ అర్థం కాకపోయినా వాట్సాప్లో పిక్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, పిక్ పెడతాను. శారీస్ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి అండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీస్ ఎవరైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ రోజుకైతే ఇవే అండి. Thank you for watching. Bye.